హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇంటింటి రామాయణ సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే చక్రధర ఆస్తి మొత్తాన్ని మీనాక్షికి తన పిల్లలకి రా రాసేసరికి వాటి కోసం అవని గదిలో వెతుకుతూ ఉంటుంది అనమాట పల్లవి. పల్లవి బీరువా వెతుకుతూ ఉండగా ఆరాధ్య అయితే వచ్చేస్తుంది. ఆమెను చూసి మూలన అయితే దాక్కుంటుంది అనమాట. వసే దొంగ మొహమా ఇక్కడున్నావా అని చెప్పేసి తన డ్రాయింగ్ పెన్సిల్ బాక్స్ తీసుకొని వెళ్తుంది అనమాట ఆరాధ్య. దొంగ మొహం అనేసరికి తననే అంటుందేమో అనుకుని పల్లవి అయితే కంగారు పడుతుంది. ఇక ఆరాధ్య వెళ్ళగానే మళ్ళీ పల్లవి అయితే వెతుకుతూ ఉంటుంది అనమాట. ఇంతలో అవని వచ్చేసరికి ఇక వెళ్ళి మంచం చాటున దాక్కుంటుంది అనమాట. ఇంతలో అవని అయితే వచ్చి ఇదేంటి బీరువా తెరిచి ఉంది, ఎవరైనా వచ్చారా అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలో అక్షయ్ వచ్చేసరికి బీరువా ఓపెన్ చేసి ఉంది, మీరేమైనా తీసారా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అందులో మాణిక్యాలేం లేవు కదా, ఫైల్ కోసం వచ్చానని చెప్పేసి అంటాడు అక్షయ్. అయితే అవనికి మాత్రం ఎవరో వచ్చారని చెప్పేసి డౌట్ పడుతూ ఉంటుంది అనమాట. ఇక అలా అవని వెళ్ళినట్టుగా నటించి బయట దాక్కుని ఉంటుంది. ఇక అవని బయటకు వెళ్ళిపోయిందని చెప్పేసి పల్లవి అయితే ఇక మంచం చాటు నుంచి వచ్చేస్తుంది అనమాట. ఇక అది చూసి అవని అయితే పల్లవి ఏంటి నా రూమ్కి వచ్చి వెతుకుతుంది, నా రూమ్లో వాళ్ళ వస్తువులు ఏం లేవే, ఏం చేయబోతుందని చెప్పేసి అనుకుంటుంది. ఇక వెంటనే పల్లవి ఎదురుగా వెళ్ళి నిలబడుతుంది అనమాట. నువ్వు నా గదిలో నుంచి వస్తున్నావేంటి, నీ ఆ గదిలో నీకేం పని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక కంగారు పడిన పల్లవి అయితే అంటే నా చీర ఒకటి కనిపించట్లేదు, నీ గదిలో ఉందేమో అని వెతుకుతున్నా అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ఆ మాట అవని అయితే నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు, నువ్వేదో వెతకడానికి వెళ్ళావని నాకు తెలుసు, మర్యాదగా చెప్పు అని చెప్పేసి అడుగుతుంది. చీర కోసమే వచ్చాను అక్క అని చెప్పేసి పల్లవి అయితే అనగానే నోర్ము, నా మీద అందరికి అనుమానం వచ్చేటట్టు చేసి మా నాన్నలాగా అరెస్ట్ అవ్వాలని చూస్తున్నావు అని చెప్పేసి అవని అయితే అనగానే అరెస్ట్ అయింది మా డాడీ అయితే మీ నాన్న అంటున్నావేంటి అని చెప్పేసి అడుగుతుందన్నమాట. దెబ్బకి అవని అయితే కంగారు పడిపోయి అదే మీ నాన్న కూడా మా నాన్నలాగే మోసగాడే కదా అందుకే అన్నానులే అని చెప్పేసి కవర్ చేస్తుంది. బాగానే కవర్ చేస్తున్నావులే కానీ నువ్వు మీ అమ్మ మా డాడీ గురించి నిజం చెప్పినా కూడా ఎవరు నమ్మడానికి వీలు లేకుండా నా ప్లానింగ్లో నేనున్నా అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటుంది అనమాట. నువ్వు కూడా మీ నాన్న లాంటి దానివని నాకు తెలుసు, నువ్వు మీ నాన్న కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారా, మర్యాదగా చెప్పు, నా గదిలోకి ఎందుకు వెళ్ళావు, నాటకాలు ఆడుతున్నావు అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది అనమాట. పల్లవి నాటకాలు ఆడటం ఏంటి అని చెప్పేసి భానుమతి అయితే వచ్చి నాటకాలు ఏంటి నాటకాలు, పల్లవి ఏం చేసిందని అలా అంటున్నావు అని చెప్పేసి అవనీనైతే నిలదీస్తానమాట. పల్లవి దొంగతనంగా నా గదిలోకి వెళ్ళిందని చెప్పేసి అవని అయితే చెప్పగానే నా చీర కనిపించడం లేదమ్మమ్మ అందుకే వెళ్ళానని చెప్పేసి అమాయకంగా మొహం పెట్టి మరీ చెప్తుంది అనమాట పల్లవి. చీర కోసమే వెళ్ళానని చెప్తున్నా కూడా నాటకాలు గీటకాలు అంటూ నన్ను తిడుతుందమ్మమ్మ అని చెప్పేసి పల్లవి అయితే చెప్పగానే ఇక భానుమతి అయితే ఏంటి అవని ఇది, చీర కోసం కాకపోతే నీ గదిలో మణులు మాణిక్యాలు ఏమైనా ఉన్నాయా, ఈ మాత్రం దానికి నా మనవరాలు దొంగగా ప్రశ్నిస్తున్నావా అని చెప్పేసి అంటుందన్నమాట. అది కాదమ్మమ్మ అని చెప్పేసి అవని అయితే అనేసరికి నోరు ముయ్యవే, నాటకాలు ఆడాల్సిన అవసరం నా మనవరాలకేంటి, అసలు నాటకాలు ఆడేది నువ్వు మీ అమ్మ, తన భర్త ఎవరో చెప్పకుండా మీ అమ్మ నాటకాలు ఆడుతుంది, నువ్వు అడగాల్సింది నా మనవరాలని కాదు, ఎందుకు నిజం చెప్పకుండా నాటకాలు ఆడుతున్నావు అని మీ అమ్మని అడగవే, మీ అమ్మ మాకు నిజం చెప్పకపోయినా కూతురు కాబట్టి నీకు చెప్పే ఉంటుంది, నువ్వు కూడా చెప్పడం లేదంటే ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు, మీ నాటకాలు బయటపడకుండా ఉండడానికి నా మనవరాలని నిందిస్తున్నావా, పల్లవి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాదగా ఉండదు జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తానమాట అవనికి భానుమతి.
ఇక భానుమతి అయితే పార్వతి దగ్గరికి అయితే వెళ్ళి, మీనాక్షి తన భర్త ఎవరో మనకి చెప్పడం లేదు కానీ తన కూతురికి చెప్పకుండా ఉంటుందా? ఒకవేళ తన భర్త గురించి తన పిల్లలకు కూడా చెప్పుకోకుండా దాచిందంటే అది అంత నీచమైనది అయి ఉంటుంది. అలాంటి దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, దానివల్ల మన ఇంటి పరువు పోతుంది. అయినా సరే నీకేం పట్టట్లేదని చెప్పేసి పల్లవిని తీసుకుని వెళ్ళిపోద్ది అనమాట. ఇక పార్వతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత అవని అయితే జైల్లో ఉన్న చక్రధర్ని అయితే కలుస్తుంది అనమాట. ఇక చక్రధర్ అయితే ఎందుకు వచ్చావు అని చెప్పేసి అనగానే మా అమ్మ కోసం వచ్చానని చెప్పేసి అవని అయితే ఉంటుంది. మీ అమ్మ గురించి అంటే ఇప్పుడు నేను వచ్చి మీ అమ్మ కన్నీళ్ళు తుడవాలా, గోరుముద్దలు తినిపించాలా అని చెప్పేసి చక్రధర్ అయితే అనగానే, నీకు అంత సంస్కారం లేదు కానీ పల్లవి నిన్ను కలిసిన తర్వాత ఏదో చేస్తుంది, మా అమ్మపై పెత్తనం చేస్తుంది, నేను లేనప్పుడు వెళ్ళి నా గదిలో వెతుకుతుంది, అంటే ఏదో కుట్ర చేశారని అర్థమవుతుంది, మర్యాదగా చెప్పు ఏం ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి అడుగుతుందన్నమాట. అంటే చెప్పు అనగానే చెప్పేస్తామని చెప్పేసి చక్రధర్ అయితే పెద్దగా నవ్వి అంతా నీ భ్రమ అని చెప్పేసి అంటాడనమాట. నిజం చెప్పేస్తుందని మా అమ్మనే చంపాలని చూసా, ఇప్పుడు మీరేం కుట్ర చేయడం లేదంటే నమ్మేంత పిచ్చిదాన్ని కాదు నేను. జైలుకు వచ్చినా నీ బుద్ధి మారలేదు, నాకు తెలుసు, నువ్వు నీ కూతురుతో ఏదో చేస్తున్నావు, పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తే నీకు పట్టిన గతి నీ కూతురికి పడుతుంది. నా జోలికి కానీ మా అమ్మ జోలికి కానీ వస్తే చూస్తూ ఊరుకోను, నేను మీ జోలికి రాను, నా జోలికి వస్తే వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటుందన్నమాట. నువ్వు కూడా గుర్తుపెట్టుకో, నేను బయటికి రాగానే నిన్ను నీ అమ్మనే నీ భర్తని ఏం చేస్తానో చూడని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడు. సరే అయితే బయటికి ఎలా వస్తావో నేను చూస్తా, తప్పు చేసిన వాడివి పశ్చాత్తాపడతావేమో అనుకున్నా, కానీ నువ్వు మారలేదు కాబట్టి నేను నా నిర్ణయాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. నేను నీ భర్తని అని నువ్వు నీ నోటితోనే నువ్వు మా అమ్మకు ఆ నిజం చెప్పకపోతే అందరి ముందు మా అమ్మతోనే ఆ నిజాన్ని నేను చెప్పిస్తా అని చెప్పేసి అవని అయితే చెప్పగానే ఇక చక్రధర్ అయితే పెద్దగా నవ్వి, మీ అమ్మ చెప్పినా నమ్మాలి కదా, పెళ్లి జరిగింది అనడానికి సాక్ష్యమే లేదు, మీరే నా పిల్లలని చెప్తే అది అక్రమ సంబంధమే అవుతుంది, అప్పుడు మీ అమ్మ పరువే పోతుందని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడు. ఇక చేసేదేం లేక అవని అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. మరి ఇక ఏం చేసి ఈ చక్రధర పల్లవి ఆటలను కట్టి పెడుతుందా అవని ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.